రేపే ఎంతో పవిత్రమైన మోక్షాన్ని ప్రసాదించే మోక్షదాయ ఏకాదశి ఎంతో విశేషమైన రోజు ఇంతటి విశేషమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా ఇంట్లో ఆడవారు పొరపాటున ఈ కూరను వండినా లేక తిన్నా దరిద్రం అంటుకుంటుంది అప్పుల బాధలు పెరిగిపోతాయి లక్ష్మీ అనుగ్రహం కలగనే కలగదు మరి మోక్షద ఏకాదశి రోజు ఏం తినకూడదో ఏ కూరను తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం మానవజన్మ ఎత్తాక కొన్ని ఆశలు అవసరాలు ఉంటాయి కనుక వాటి గురించి దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటాం నిజానికి ప్రతి ఒక్కరి పూజలోని పరమార్థం మోక్షాన్ని కోరడమే అవుతుంది మోక్షద ఏకాదశి అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అనే విషయం అర్థమవుతుంది పాపాలు కాలం మరణించడం మరలా జన్మించడం మళ్లీ మళ్లీ కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటాయి అలా కాకుండా పుణ్యం చేసుకున్నట్లయితే అన్ని రకాల యాతనలకు అతిథులు చేస్తూ మోక్షం లభిస్తుంది అయితే అంతటి పుణ్యం లభించాలి అంటే ఏం చెయ్యాలి అనే సందేహం చాలామందిలో కలుగుతూ ఉంటుంది అలాంటి వారందరికీ ఒక ఆశాకిరణంలా మోక్షదా ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది మార్గశిర ఏకాదశిని మోక్షదా ఏకాదశిగా పిలుస్తారు ఇక ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని చేయాలి అనుకునే వాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు కట్టుకోవాలి ఇంటిని పూజా మందిరాన్ని పరిశుభ్రపరిచి విష్ణుమూర్తి పటాన్ని అలంకరించాలి విష్ణుమూర్తి ప్రతిమను పంచామృతాలతో అభిషేకించి షోడసోపచార పూజా విధానాన్ని పూర్తి చెయ్యాలి ఆ రోజంతా ఉపవాసముండి విష్ణునామ సంకీర్తనతో జాగరణ చెయ్యాలి మరునాడు ఉదయాన్నే పునఃపూజ చేసి నైవేద్యం సమర్పించడంతో ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లు అవుతుంది మరి ఎంతో విశేషమైన ఈ మోక్షదా ఏకాదశి రోజు తులసి మొక్క మొదట్లో ఏం చెయ్యాలో తెలుసుకునే ముందు మోక్షదా ఏకాదశి యొక్క వ్రతకథను కథను ఎప్పుడు తెలుసుకుందాం పూర్వకాలంలో అత్యంత రమణీయమైన గోకులమనే నగరం ఉండేది దాన్ని వైకానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు తన రాజ్యంలోని ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు మహారాజు తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్న పండితులు ఉన్నారు ఒకరోజు రాత్రి ఆ మహారాజుకి ఒక కళ వచ్చింది ఆ కలలో తన తండ్రి నరకల్లో పడి రోదిస్తున్నట్లు వచ్చింది తరువాత రాజుకు మెలుగో వచ్చి కలలో కనిపించిన దృశ్యం చూసి చాలా బాధపడ్డాడు ఆ మరుసటి రోజు తన రాజసభలో వేద విద్వాంసుళ్ళు పిలిపించి వారికి తన కల గురించి ఇలా చెప్పాడు నాకు రాత్రి కలలో నా తండ్రిగారు కనిపించి నరకల్లో పడి రోధిస్తున్నట్లు చూశాను నా తండ్రి నన్ను చూసి ఇలా పలికారు కుమారా ఈ నరకంలో బాధలు పడలేకుండా ఉన్నాను నన్ను ఈ నరకం నుంచి విముక్తిని చెయ్యి అని నాకు తెలియచేశారు అది చూసినా నా హృదయం చలించిపోయింది ఆ కల నుంచి నా మనసుకు ప్రశాంతత కరువైనది ఇంత రాజ్యం ఏనుగులు గుర్రాలు రథాలు భార్యాబిడ్డలు ఉన్నా ఇంత ధనమున్నా ఆనందం నాకు కలగడం లేదు కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రిని నరకం నుంచి విముక్తిని చేసి మోక్షాన్ని పొందే సలహాను ఇవ్వమని కోరతాడు రాజు దానికి బ్రాహ్మణులు వేద విద్వాంసులు ఇలా పలుకుతారు మహారాజా మన నగరానికి దగ్గరలోని అరణ్యంలో పర్వతుడు అనే ముని ఆశ్రమం ఉంది అక్కడికి వెళ్ళి ఆ మహాముణ్ణి అడిగితే ఏదో ఒక ఉపాయాన్ని తెలియచేస్తాడు ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్తారు తర్వాత రోజు మహారాజు అటవీ ప్రాంతానికి చేరుకుంటాడు ఆ విధంగా పర్వత మునీంద్రుడి దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు మహారాజు అంతట మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి తమ బాధకు కారణం ఏమిటి అని అడుగుతాడు రాజుని దానికి రాజు జరిగిందంతా చెప్పి ఓ మునీంద్ర మీరు సర్వసమర్థులు నా తండ్రిని నరక బాధల నుంచి తప్పించి ఏదైనా ఉపాయం ఉంటే ఉపదేశించమని వేడుకుంటాడు మహారాజు ఆ మాటలు విన్న మునీంద్రుడు తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుని ఇలా పలుకుతాడు మహారాజా నీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలు ఉన్నారు వారిద్దరినీ సమానంగా ప్రేమించకుండా కేవలం ఒకే భార్యను ప్రేమించి రెండో భార్యను పెట్టాడు దానివల్లే నీ తండ్రి ఈ నరక బాధలు అనుభవిస్తున్నాడు అని చెప్పాడు మునీంద్రుడు మహాముని చెప్పిన మాటలు విన్నా మహారాజు ఓ మునీంద్ర జరిగిందేదో జరిగిపోయింది కానీ ప్రస్తుతం నా తండ్రి నరకం నుంచి బయటపడేసే ఏదైనా వ్రతం కానీ దానం కానీ ఉన్నదా ఉంటే నాకు ఉపదేశించండి అని పలికాడు దానికి మునీంద్రుడు ఇలా చెప్పాడు మహారాజా ముక్కోటి ఏకాదశి రానున్నది ఆ రోజు నీవు నీ పరివారము ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరించండి దీనివల్ల నీ తండ్రి నరకం నుంచి విముక్తుడు అవుతాడు ఎందుకంటే ముక్కోటి ఏకాదశి మోక్షాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి ఈ ఏకాదశి నీ తండ్రికి తప్పకుండా మోక్షాన్ని ఇస్తుంది అంటాడు మునీంద్రుడు అంతట మహారాజు మునీంద్రుడికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యాన్ని చేరుకుంటాడు ఇంతలో వైకుంఠ ఏకాదశి రానే వచ్చింది ఆ రోజు వైకాశ మహారాజు తన భార్యాబిడ్డలు మరియు పరివారంతో కలిసి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు ఆ పుణ్యప్రభావం వల్ల ఆకాశం నుంచి పూల వర్షం కురిసింది తన తండ్రిని దేవతాగణాలు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్లారు అప్పుడు మహారాజు తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉన్న కుమారుడితో ఇలా పలికాడు నాయనా కుమారా నీకెల్లప్పుడు శుభం కలుగుగాక నీకెల్లప్పుడు జయం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్ళాడు అది విన్న మహారాజు తన పరివారమంతటికీ తన తండ్రి తెలియచేసిన మాటలు చెప్పి ఎంతగానో సంతోషించాడు హిందూ మతంలో మోక్షదా ఏకాదశిని మోక్షాన్ని ఇచ్చే ఏకాదశిగా భావిస్తారు మోక్షదా ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు మోక్షద ఏకాదశి రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కను పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరతాయట ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథిని మోక్షద ఏకాదశిగా పిలుస్తారు ఈ రోజున ఉపవాసం ఉంటారు తులసి మొక్కను విష్ణుతో పాటు పూజిస్తారు దీనితో పాటు ఏకాదశి వ్రతాన్ని కూడా పాటిస్తారు తులసి మొక్కను పూజిస్తే విష్ణువు త్వరగా ప్రసన్నుడవుతాడని అతని అనుగ్రహం లభిస్తుందని ఒక నమ్మకం హిందూ మత విశ్వాసాల ప్రకారం సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి తులసి మొక్కలో నివాసం ఉంటుంది అటువంటి పరిస్థితిలో ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే విష్ణు లక్ష్మీదేవులు ప్రసన్నమవుతారు మోక్షద ఏకాదశి రోజున తులసి మొక్కను పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరతాయి అలాగే ఇంట్లో ఆనందం శ్రేయస్సు ఉంటుంది ఏకాదశి తిది రోజున తులసిని పూజించడమే కాదు తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు కూడా చేస్తారు మరి తులసి మొక్కతో ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకుని ఆయన అనుగ్రహాన్ని పొందాలి అంటే మోక్షద ఏకాదశి రోజున తులసి జపమాలతో విష్ణునామాలు జపించాలి ఇలా చేస్తే జీవితంలోని అన్ని రకాల దుఃఖాలు అడ్డంకులు తొలగిపోతాయి అదృష్టం వరిస్తుంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ వాటి నుంచి బయటపడాలి అని కోరుకునేవారు మోక్షద ఏకాదశి రోజున మీరు ఏమీ చేయకపోయినా తులసి మొక్క మొదట్లో కొంచెం నీరు పోయండి లేదా తులసి మొక్క మొదట్లో పజ్య ఆవుపాలతో అర్ఘ్యాన్ని సమర్పించండి తరువాత మీరు ఇలా నీళ్లు లేదా పాలు పోసిన తర్వాత తులసి చెట్టు చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణ చెయ్యండి దీనికి ఆవు పాలు మాత్రమే ఉపయోగించండి ఈ పరిహారాన్ని పాటిస్తే డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి మోక్షద ఏకాదశి రోజున విష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు బియ్యంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి ఇలా పాయసాన్ని నైవేద్యంగా సమర్పించే సమయంలో దానిలో కొన్ని తులసి దళాలు చేర్చండి ఇలా చేస్తే విష్ణు అనుగ్రహం లభిస్తుంది కోరిన కోరికలు నెరవేరతాయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే ధన సమస్యలు దూరం కావాలి అంటే మోక్షద ఏకాదశి రోజున మీరు చెరుకు రసంలో తులసి ఆకులు వేసి విష్ణుమూర్తికి అభిషేకం చెయ్యండి ఈ పరిహారాన్ని పాటిస్తే ఆర్థిక కష్టాలు తొలగి సంతోషం కలుగుతుంది మోక్షద ఏకాదశి రోజున ఏమీ చేయకపోయినా భగవద్గీత విష్ణు సహస్రనామం ముకుంద అష్టకం చదివితే చాలా మంచిది ఈరోజు ఉపవాసాన్ని వారు పాలు పాల ఉత్పత్తులు పళ్ళు మరియు ఇతర శాకాహార ఆహారాలు తీసుకోవచ్చు ఏకాదశి తేదీ ఎప్పుడు మొదలైంది అంటే డిసెంబర్ పదకొండవ తేదీ ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషాలకు మొదలై డిసెంబర్ పన్నెండవ తేదీ రాత్రి ఒంటి గంట తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది డిసెంబర్ పదకొండవ తేదీ సూర్యోదయ సమయంలో ఏకాదశి తేదీ ఉంది కాబట్టి డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం మోక్షద ఏకాదశి ఇక పారణ సమయం వచ్చేసి డిసెంబర్ పన్నెండవ తేదీ ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది ఈ సమయంలో మరలా ఆ విష్ణు భగవాన్ని పూజించి నైవేద్యం సమర్పించి ఎవరికైనా ఒక సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టి ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు భోజనం చేయాలి దీనిని పారణ అంటారు ఇలా చేస్తేనే ఏకాదశి వ్రతం చేసిన ఫలితం వారికి దక్కుతుంది సకల శుభాలు కలుగుతాయి మరి ఎంతో విశేషమైన ఈ మోక్షద ఏకాదశి రోజు ఏం తినకూడదు అంటే పొరపాటున మీ ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకండి అలాగే తినకండి అదేవిధంగా ఈరోజు ఉల్లి వెల్లుల్లి పప్పు ధాన్యాలు తినడం కూడా నిషేధం ఈ మోక్షద ఏకాదశి రోజు భగవద్గీత విష్ణు సహస్రనామం ముగున్నాష్టికం చూడడం వల్ల విశేష శుభ ఫలితాలు కలుగుతాయి ఈ మోక్షద ఏకాదశి రోజు గీతా జయంతి కూడా జరుపుకుంటారు ఈ రోజున ఏమీ చేయకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి ఈ మంత్రం జపిస్తే శ్రీకృష్ణుడి అనుగ్రహం మీకు కలుగుతుంది సకల శుభాలు కలుగుతాయి కాబట్టి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి ఓం నమో నారాయణాయ ఓం నమ